హాయ్ అండి, welcome to nohikruthwisvlogs. So festival collection sarees అండి, ట్రెండీ కలెక్షన్స్. సో దీంట్లో టూ కలర్స్ అవైలబుల్ అండి. ఇందులో వచ్చేసి orange colour and yellow colour combination అండి. ఇది వచ్చేసి పళ్ళు అండి. చాలా చాలా ఫ్యాబ్రిక్స్ చాలా స్మూత్గా ఉంది. ఇది డిజిటల్ ప్రింట్ బనారస్ శారీ అంటారండి. కాస్ట్ వచ్చేసి 1300 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. So sari all over look అయితే ఆరెంజ్ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో టూ కలర్స్ మిక్స్ అయి ఉంటుంది. చిన్న చిన్న ఫ్లవర్స్ డిజిటల్ ప్రింట్తో వచ్చి ఉంటాయండి. సో దీంట్లో వచ్చేసి బార్డర్ కలర్ అయితే ఏదైతే ఉందో బ్లౌజ్ కూడా అదే కలర్ వస్తుందండి. సో ఇందులో ఇంకొక కలర్ అండి, వాయిలెట్ కలర్, లావెండర్ కలర్ అనొచ్చు. దీంట్లో రోజ్ ఫ్లవర్స్ మాత్రం డిజిటల్ ప్రింట్లో పెద్దగా వచ్చేసి ఉన్నాయి. సో శారీ మొత్తం అయితే మనకి బనారస్తో డిజైన్ చేసి ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు మీద సిల్వర్ జరీతో అయితే వేవింగ్ అయితే వచ్చేసి ఉందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా స్మూత్గా ఉంది. సో కాస్ట్ వచ్చేసి 1300 రూపీస్ అండి. సో ఇవి వచ్చేసి ఫ్యాన్సీ sarees అండి. కాస్ట్ వచ్చేసి 900 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. సిఓడి అయితే లేదు. సో ఫస్ట్ వచ్చేసి sky blue and red border అండి. సెకండ్ కలర్ శారీ వచ్చేసి wine colour and sky blue border అండి. థర్డ్ వన్ వచ్చేసి brinjal colour and mehndi colour combination. So fourth one వచ్చేసి navy blue and pink colour కాంబినేషన్స్తో అయితే వచ్చి ఉన్నాయండి. శారీ మొత్తం సిల్వర్ జరీ లైన్స్తో వచ్చి ఉంటుంది. ప్లీజ్ మీకు నచ్చినట్టయితే లైక్.